హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కొరమేను చేపల పులుసు చూపిస్తున్నానండి. నేను కేజీంబావు ఫిష్ అయితే తీసుకున్నాను. దానికి ఒక నిమ్మ దబ్బంత చింతపండు నానబెట్టాను నీళ్ళల్లో. ఇది చేపల పులుసు బాగా నీట్గా కడుక్కున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా పసుపు, కారం, ఉప్పు వేసుకున్నాను మాకు సరిపడా. ఇది మొత్తం ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలండి. నేను కల్లుప్పే వాడతానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందరూ సాల్ట్ వాడకూడదని చెప్తున్నారు, అందుకని చెప్పి కల్లుప్పు వాడుతున్నాను. సాల్ట్ కూడా కావాలి అనుకుంటే కల్లుప్పే మిక్సీ పట్టుకుంటాను, అప్పుడు సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక బాగా ముక్కకంతా పట్టించాలండి గుజ్జు. దీన్ని పక్కన పెట్టుకోవాలి ఒక 15 నిమిషాల్లో 20 నిమిషాల మధ్యలో. తర్వాత ఒక మూకిడి పెట్టుకొని 20 నిమిషాల తర్వాత అండి ఇది ప్రాసెస్. మూకిడి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ మనకు సరిపడా అండి, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. మాకు సరిపడా నేను వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ వేసాను. ఇవి కొంచెం మగ్గాక పసుపు అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు. కొంచెం మగ్గాక పసుపు వేసాను. ఎక్కువ ఏగన అవసరం లేదండి, ఉల్లిపాయ కొంచెం మగ్గితే చాలు, సరిపోతుంది. ఎక్కువ ఏగినా కానీ టేస్ట్ అంత బాగోదు. 2 లవంగ మొగ్గలు వేసాను, ఎందుకంటే ఘాటు తెలుస్తుంది లవంగ మొగ్గల వల్ల, అందుకని రెండే వేసాను. ఎక్కువ వేస్తే కూడా ఘాటు ఎక్కువ అయిపోతుంది, అందుకని రెండు లవంగ మొగ్గలు వేసాను. తర్వాత మనం కలుపుకున్న ఫిష్ ముక్కలు ఇలాగ వేసుకోవాలి. ఆయిల్లో కలిసేటట్టు కొంచెం సేపు గెరిటితో తిప్పాలన్నమాట, మంచిగా ఆయిల్ ముక్కలకన్నీ పట్టేటట్టు. ఫిష్ మంచిదని చెప్పి ఫిషే తెప్పించుకుంటున్నామండి. పిల్లలు ఇప్పుడు చికెన్ ఎవరు తినట్లేదు కదా, అందుకని చెప్పి ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి నూనెలో. 5 నిమిషాల తర్వాత ఇలా తీసి చూస్తే చూడండి ముక్క ఉడికినట్టే అనిపిస్తుంది, కనపడుతుంది కూడా. మనకి కావాల్సినంత పులుసు వేసుకోవాలి.
అది చూడండి, బాగా మాకు సరిపడా పులుసు వేసుకున్నాను. ఒకవేళ పుల్లగా అనిపిస్తే జీలకర్ర పొడి ఏదైనా ఉంటే మీ ఇంట్లో అది వాడొచ్చు, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, పులుపు తగ్గిపోయిద్ది. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గాక గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసాను. ఇది లాస్ట్లో వేస్తానండి కూర అంతా అయిపోయాక. నాకు ఎలా తెలుస్తుందంటే పైకి ఆయిల్ వచ్చింది చూడండి, అది ఉడికినట్టు అర్థం అనమాట. నేను అలా ఆయిల్ వచ్చినప్పుడు ఇంకా దింపేస్తాను. ఇంకా లాస్ట్లో ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసేస్తాను. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.